Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి తొలి ఏకాదశి యొక్క ప్రాముఖ్యత గురించి వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. తొలి ఏకాదశి పండుగ విశిష్టత అయితే చూద్దామండి. మన పూర్వీకులు నియమించినటువంటి కొన్ని పర్వదినాల్లో ఏకాదశి ఒకటండి. మొత్తం 24 ఏకాదశి తిథుల్లో తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, భీష్మ ఏకాదశి వంటి వాటికి చాలా ప్రాముఖ్యత ఉందనేసి చెప్తారండి. ఆషాఢమాస ఏకాదశి తొలి ఏకాదశిగా జరుపుకుంటారు. దీనినే శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరాబ్ది యందు శయనిస్తారనమాట. కనుక దీన్ని శయన ఏకాదశి అంటారు. నిజానికి ఒక రకంగా పరిశీలిస్తే ఇది ప్రకృతిలో జరిగే మార్పులకు సంకేతంగా చెప్పవచ్చండి. అయితే మనకు ప్రత్యక్ష దైవం అయినటువంటి సూర్యుడు దక్షిణం వైపుకు మరలినట్లనమాట. ఈ రోజు నుంచి దక్షిణాయన ప్రారంభాన్ని అయితే సూచిస్తుంది. అంతేకాక చాతుర్మాస్య వ్రతం కూడా ప్రారంభమవుతుంది. ఇదే రోజున గోపద్మ వ్రతాన్ని కూడా ఆచరిస్తారండి. ఈ వ్రతాన్ని ఈ రోజు మొదలుకొని కార్తీక మాస శుక్లపక్ష ద్వాదశి వరకు, అంటే క్షీరాబ్ది ద్వాదశి వరకు ఆచరించవలనని చెప్పేసి మన పురాణాలు అయితే చెప్తున్నాయండి. అసలు మన పంచాంగం ప్రకారం నెలకు 2 చొప్పున 24 ఏకాదశులు వస్తాయి. చాంద్రమాసం ప్రకారం 3 సంవత్సరాలకు ఒకసారి అధిక మాసం వస్తుందండి. అలాంటప్పుడు 26 ఏకాదశులు అయితే వస్తాయండి. అన్నింటిలోకి ముఖ్యంగా తొలి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి ఎక్కువగా జరుపుకుంటామన్నమాట. ఏకాదశికి సంబంధించిన కథ అయితే చూద్దామండి. ఏకాదశి అంటే 11 అని అర్థం అనమాట. అయితే ఈ ఏకాదశి యొక్క ప్రాముఖ్యత గురించి పద్మపురాణంలో ఇలా చెప్పి ఉందండి. త్రిమూర్తులలో శ్రీహరితో ముడిపడినటువంటి ఈ ఏకాదశి మహత్యం గురించి అనేక కథలు మన పురాణాల్లో ఉన్నాయి. అష్టకష్టాలతో తలమునకలవుతున్నటువంటి మానవజాతిని ఉద్ధరించడానికి సాక్షాత్తు శ్రీహరి ఈ ఏకాదశిని ఏర్పాటు చేశారని, ఈ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించిన వారు సమస్త వ్యధల నుంచి విముక్తి పొందగలరని, మరణానంతరం వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని పద్మపురాణం అయితే చెప్తుందండి. దీనికి సంబంధించినటువంటి స్టోరీ అయితే ఒకటి చూద్దామండి. తాళజంగుడు అనే రాక్షసుని కుమారుడు మురాసురుడు ఉంటాడనమాట. అతనితో యుద్ధంలో గెలవలేక అలసిపోయినటువంటి శ్రీ మహావిష్ణువు తన సంకల్పం వలన తన శరీరం నుంచి ఒక కన్యకను జనింపచేస్తాడు. ఆమెనే ఏకాదశి అని పిలుస్తారనమాట. ఆమె విష్ణువుని 3 వరాలైతే కోరుతుందండి. అదేమిటో చూద్దాము. అది ఫస్ట్ది ఏంటి అంటే సదా మీకు ప్రియంగా ఉండాలి అనేది ఒకటో కోరికండి. రెండోది ఏంటి అంటే అన్ని తిథుల్లో కంటే ప్రముఖంగా ఉండి అందరిచే పూజలు అందుకోవాలి అనేది రెండోది అనమాట. మూడోది ఏంటి అంటే నా తిథి యందు భక్తితో పూజించి ఉపవాసం చేసిన వారికి మోక్షం లభించాలి అని కోరినట్లు పురాణ కథలు అయితే చెప్తున్నాయండి. మహాసాధ్వి అయినటువంటి సతీ సక్కుబాయి కూడా ఏకాదశి నాడే మోక్షప్రాప్తి పొందిందని సంతులీలామృత పురాణంలో చెప్పబడిందనమాట. అందువలన ఈరోజు పండరీపురంలో వైభవంగా ఉత్సవాలు జరుగుతాయండి. ఇదండి దీనికి సంబంధించిన స్టోరీ అయితే.
మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you so much for watching అండి.